కృష్ణా జిల్లా కానూరులోని కట్టపై ఉన్న ఒక ఇంటిని మున్సిపాలిటీ అధికారులు అర్ధరాత్రి బుల్డోజర్తో ధ్వంసం చేశారు. తమకు ముందస్తుగా ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఇల్లు కూలిస్తే ఎక్కడికి వెళ్లాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేశభక్తుని చ- చక్రవర్తి బాధితులకు అండగా నిలిచారు. మున్సిపాలిటీ అధికారులు మరియు పోలీసుల వైఖరిపై మండిపడ్డారు. ప్రత్యామ్నాయం చూపకుండా ఇలా ఇళ్లను కూలుస్తున్నారంటూ మండిపడ్డారు.
మరి తెలియకుండా ఎలా వచ్చి ఎట్లా చెప్తారు? జేబులో సమస్యలు అయిపోయింది మీకు.
మాట్లాడమ్మా, మాట్లాడు, మీరు మాట్లాడు, ఎవరు మాట్లాడతారు?
మున్సిపాలిటీ వాళ్ళు పోలీసులు అంటే గాలితనం అయిపోయింది. మీ ఇష్టం, ఎవడ కావాలంటే వాళ్ళు పగలు కొడతారు, ఎవడ కావాలంటే వాళ్ళు చేస్తారు.
పోలీసులకి ఏం పని పగలగొట్టడానికి? పోలీసులకి ఏం పని?
అన్న మాకు మాకు ఎంఆర్ మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమంటే నేను చెప్పేదేనండి, మీ municipality department is no way concern with this. Okay, revenue department సంబంధించి ఇది మీది కాదు, మీది కాదు కదా. మీరు ఇప్పటి వరకు ఇన్వాల్వ్ అవ్వలేదు కదా ఈ సబ్జెక్ట్ లో. చెప్పేది వినండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇదంతా అక్రమంగా ఉంది, అక్రమాలు తొలగించాలి అని వాళ్ళకి నోటీసులు ఇచ్చారు.
చెప్పమా. నేనేం మాట్లాడలా, వీడియో తీస్తున్నా పిఆర్బి.
నలభై ఎనిమిది మందికి సర్వే నెంబర్లు సహా.
ఉంటా.
వాళ్ళందరూ ట్యాక్స్ పేయర్లు, అదేది హౌస్ ట్యాక్స్లు కడుతున్నారు. మేము తీసుకెళ్లి రిప్రజెంటేషన్ ఇచ్చాం. అయ్యా మీకు ఒకవేళ ఎప్పటి నుంచో ఒక ముప్పై ఇరవై ఏళ్ళ నుంచి ఉంటున్నారు, వాళ్ళు మీకు ఇబ్బంది అయితే వాళ్ళకి ప్రత్యామ్నాయంగా మాకు చూపిస్తే మేము ఎక్కడ చేస్తామని చెప్పాం. సరే మీరు పెట్టుకోండి అన్నారు. వాళ్ళందరి దగ్గర ప్రత్యామ్నాయంగా మా స్థలాలు చూపిమను చెప్పండి.
వీఆర్ఓ అందరూ అక్కడ ఉన్నారు మేడం.
అదిగో మా వీఆర్ఓ.